ఢిల్లీ ఎర్రకోట దగ్గర జరిగిన కారు బ్లాస్ట్లో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఇప్పటివరకు ఇందులో ఉగ్రకోణం ఉందా లేదా అని అనుమానిస్తున్న పోలీసు అధికారులు ఇది పక్కా ప్రణాళికతో జరిగిన దాడిగానే భావిస్తున్నారు. గడిచిన 3 రోజులుగా దేశంలో వేర్వేరు ప్రాంతాల్లో వైద్యులు ఉగ్ర కుట్రలను చేస్తూ దొరికిపోయారు. ఫరీదాబాద్, లక్నో, హైదరాబాదుల్లో నలుగురు వైద్యులను అరెస్ట్ చేసిన భద్రతా దళాలు ఈ నెట్వర్క్ను ఛేదించే దర్యాప్తును ముమ్మరం చేశాయి. ఇది తెలుసుకున్న అదే ఆపరేటింగ్ నెట్వర్క్లో సభ్యుడిగా భావిస్తున్న ఓ వైద్యుడు ప్రాణ భయంతోనే ఢిల్లీ ఎర్రకోట దగ్గర ఆత్మాహుతి దాడి చేసుకున్నట్లు దర్యాప్తు సంస్థలు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చాయి. కాసేపటి క్రితమే ప్రధాని మోదీ ఇదే విషయంపై భూటాన్లో కూడా మాట్లాడారు. ఢిల్లీ పేలుడు ఓ కుట్ర అన్న ప్రధాని మోదీ కుట్ర కారకులను ఎవ్వరినీ వదిలిపెట్టమని హెచ్చరికలు జారీ చేశారు. సోమవారం సాయంత్రం ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర ఒక హ్యుందాయ్ i20 కారులో భారీ పేలుడు సంభవించింది. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు 12 మంది మరణించగా దాదాపుగా 17 మంది వరకు గాయాలతో చికిత్స పొందుతున్నారు. ఎర్రకోట సమీపంలోని ఓ మసీదు ప్రాంగణంలో పేలుడుకు గురైన కారు 3 గంటల పాటు పార్క్ చేసి ఉంచినట్లు అధికారులు గుర్తించారు. ఉదయం 10:30 గంటల ప్రాంతంలో కారు ఢిల్లీలోకి ఎంటర్ కాగా మధ్యాహ్నం 3:30 గంటల ప్రాంతం నుంచి సాయంత్రం 6:20 వరకు కారు పార్కింగ్లోనే ఉంచి తర్వాత బయటకు తీసుకొస్తున్న ఓ వ్యక్తి విజువల్స్ను సీసీటీవీ ఫుటేజ్లో పోలీసులు గుర్తించారు. కారు నడుపుతున్న వ్యక్తిని డాక్టర్ మహమ్మద్ ఉమర్ అని తేల్చారు. పేలుడు జరిగిన ప్రాంతంలో అమ్మోనియం నైట్రేట్ ట్రేసెస్ ఉన్నట్లు ప్రాథమికంగా పోలీసులు నిర్ధారించారు. డిటోనేటర్లు కూడా గుర్తించినట్లు తెలుస్తుంది. అంటే ఇది ఆత్మాహుతి దాడి అని ప్రాథమికంగా దర్యాప్తు సంస్థలు నిర్ధారిస్తున్నాయి. ఫరీదాబాద్ లో పట్టుబడిన డాక్టర్లతో ఆత్మాహుతి దాడి చేసుకున్న డాక్టర్ మహమ్మద్ ఉమర్ కి సంబంధాలు ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. శ్రీనగర్ లో ఎంబీబీఎస్ చదువుకున్న ఉమర్ అనంతనాగ్లో కొద్ది కాలం పాటు సీనియర్ రెసిడెంట్ గా వైద్య విధులు నిర్వర్తించాడు. ఆ తర్వాత ఫరీదాబాద్ లో అసిస్టెంట్ ప్రొఫెసర్ గాను పనిచేశాడు. ఈ సమయంలోనే ఫరీదాబాద్ లో నిన్న అరెస్ట్ అయిన డాక్టర్ ముజమ్మిల్ షకీల్, డాక్టర్ ఆదిల్ మహమ్మద్లకు ఉమర్ పరిచయం అయినట్లు తెలుస్తోంది. వీళ్ళంతా వైద్యులుగా ఉన్నప్పటికీ ఉగ్ర సంస్థల ప్రలోభాలకు లోనే భారత్లో అలజడులు సృష్టించాలనే ప్లాన్తోనే ఓ నెట్వర్క్గా మారి దేశవ్యాప్తంగా ఉగ్ర కుట్రలకు ప్లాన్ చేసినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. మరిన్ని పూర్తి వివరాలను త్వరలోనే ప్రజల ముందు పెడతామని అధికారులు చెబుతున్నారు. మరి దీనిపై ప్రధాని మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది? ఉగ్ర మూకలపై ఉక్కుపాదం మోపేలా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను తిరిగి కొనసాగిస్తారనే అంశాలపైనే ఇప్పుడు సర్వత్రా చర్చ నడుస్తోంది.